అష్టమి చంద్ర విభ్రా విభ్రాజ దళిక స్థల శోభిత. అష్టమి తిథికి త్వరితాదేవి అనే అమ్మవారి అంశ అధిష్టాన దేవత. అష్టమి తిథికి త్వరితాదేవి అనేటువంటిది అమ్మవారి యొక్క అంశ అధిష్టాన దేవత. ఇక్కడ త్వరి పదిహేను తిథులు ఉన్నాయి కదండి. పాడ్యమి, విధియ, తదియ, చవితి ఇట్లా మొదలుకుంటే అమావాస్య వరకు, కృష్ణపక్షములో పౌర్ణమి వరకు, శుక్ల శుక్లపక్షములో పదిహేను తిథులు ఉన్నాయి కదా. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అమ్మవారి అంశ దేవతగా ఉంది. అట్లా అష్టమి తిథికి త్వరితాదేవి అనే పేరుతో అమ్మవారు ఉందమ్మా. త్వరిత అంటే ఏం గుర్తుకొచ్చింది? త్వరగా కదా. త్వరితంగా రా అంటారు, అంటే త్వరగా రా అంటారు. ఇక్కడ చక్కగా రోజు ఇక్కడ మండపానికి వస్తున్నారు. పూజ అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని వెంటనే వెళ్ళిపోకుండా కాసేపు అమ్మవారి ముందర అక్కడ కిందనో కుర్చీలో కూర్చోండి. కూర్చొని అమ్మవారిని నుదురు చూడండి. శ్రీ లలితా సహస్రనామాల పుస్తకంలో ఉంటుంది అష్టమి చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత అనే శ్లోకం ఉంటుంది. అది నేర్చుకోండి. రెండే లైన్ల శ్లోకము నేర్చుకొని అమ్మవారి ముందర అమ్మవారిని చూస్తూ త్వరితాదేవి కదా అష్టమి తిథికి నిత్యాదేవత, ఓం శ్రీ త్వరితాదేవి అయి నమః అనే నామము చెప్పి అష్టమి చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత అని చెప్పి శ్లోకము చెప్పి మళ్ళీ ఓం శ్రీ త్వరితాదేవి అయి నమః అని మళ్ళీ చెప్పండి. సంపుటి అవుతుంది. అమ్మ ముందర కూర్చొని అమ్మవారిని నుదురును అలా చూసుకుంటూ త్వరితాదేవిని, అష్టమి చంద్ర విభ్రాజ ఆ యొక్క శ్లోకాన్ని, త్వరితాదేవిని ప్రార్థన చేస్తూ మిమ్మల్ని మీరు మర్చిపోయి ఆనందపడండి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? త్వరితంగా మన జీవితాల్లోకి అమ్మవారి ఆశీస్సులు ప్రవేశించి అష్ట కష్టములు లేకుండా అష్టమి చంద్రుడు లాంటి అమ్మవారి నుదురులో ఉన్న తేజస్సు మనల్ని కాపాడుతుంది. రోజు చేయండి. ఇవాళ ఇవాళ ఇంకా మనకు సమయం ఉంది, నవరాత్రి పూర్తి అయ్యే వరకు రోజు చేయండి. ఇక్కడ శ్రీ లలితానామాలు చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఒక కాగితంలో ఈ ఈ అష్టమి చంద్ర విభ్రాజ శ్లోకం ఉంది కదా, మొదలు ఓం శ్రీ త్వరితాదేవి అయి నమః అనే నామం రాయండి. అష్టమి చంద్ర విభ్రాజ ఆ యొక్క శ్లోకం రాయండి. ఓం శ్రీ ఓం శ్రీ త్వరితాదేవి అయి నమః అని మళ్ళీ నామం రాయండి. చిన్నగా రాసి అందరికి అందజేయండి. రోజు వచ్చి ధ్యానము చెయ్యండి. చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. అంతర్ముఖ సమారాధ్య, లోపల ధ్యానము చేయగలగాలి. ఏ ఒక చిన్న అవకాశం ఉన్నా అమ్మను లోపలికి స్వాగతించుకోవాలి. అమ్మ లోపల లేదని కాదు, అమ్మ జ్ఞానాన్ని లోపలికి స్వాగతించుకుంటే లోన ఉన్న అమ్మ ఉద్దీపన అవుతుంది. ఏ చిన్న అవకాశం దొరికినా సరే లోన ఉన్న అమ్మను లోపలికి తీసుకువెళ్తున్న అమ్మ జ్ఞానము చేత అమ్మను మనము అను అమ్మ యొక్క ప్రేమ, అమ్మ యొక్క ప్రేమను, అమ్మ యొక్క వాత్సల్యాన్ని అనుభూతి చెందడమే పూర్తి సాధన. అట్లా చేస్తేనే నవరా నవరాత్రి యొక్క పూర్తి ఫలశ్రుతి. ఇదందరూ తప్పకుండా గుర్తుంచుకోండి. ఒక్కసారి కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు అమ్మవారి నుదురు మనం ధ్యానం చేద్దాము. నేను మాట్లాడుతూ ఉంటాను, నేను మాటలే మాట్లాడుతుంటా, మీరు కూడా నా మాటలను పా నా మాటలు వింటూ మీరు కూడా ధ్యానంలో మునగండి. ఒక్కసారి వెన్ను నిటారుగా పెట్టి అందరూ కళ్ళు మూసుకోండి. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రశాంతంగా మూడు సార్లు శ్వాస తీసుకుంటూ వదిలేయండి. మూడు సార్లు ప్రాణాయామం చేయండి. కళ్ళు తెరవకుండా కళ్ళు మూసుకొనే ఉండండి. చూడండి, అమ్మవారి కిరీటము ఆ పైన ఉన్నటువంటి నీలమణి చక్కగా చూడండి. అట్లా నేను అంటూ ఉంటేనే నీలమణి ధగధగ మెరుస్తూ ఉంది. కొద్దిగా కిందికి రండి. అమ్మవారి కిరీటంలో వరుసగా నవరత్నాలు నవరత్నాలు ఒక గీత గీసిన మాదిరి నవరత్నాలు పొదగబడి ఉన్నాయి. వజ్రాల వైఢూర్యాలు కూడా ఉన్నాయి చూడండి. ఆ నవరత్ ఆ యొక్క నవరత్నాల రేఖకు పక్కనే తదియనాటి చంద్రుడు, అమ్మవారి కిరీటంలో చంద్రుడు ఉంటాడు. ఆ చంద్రుడు కోమలంగా, సున్నితంగా, మృదువుగా, చల్లగా, తెల్లగా చంద్రుడు సున్నితంగా ఉన్నాడు. నేను అట్లా అంటుంటేనే చంద్రుడు నవ్వుతున్నాడమ్మా. బహుశా మీతో కూడా నవ్వుతున్నాడు చంద్రుడు. కాస్త కిందికి రండి. అమ్మవారి కిరీటం నుంచి కిందికి వస్తే అమ్మవారి పాపెటలో పాపెట బిళ్ళ కనిపిస్తుంది చూడండి. నేను పాపెట బిళ్ళ అనగానే అది కదలాడుతుంది. ఆ యొక్క గుండ్రటి పాపెట బిళ్ళకి చివర్లో చిన్న చిన్న ముత్యాలు కదలాడుతున్నాయమ్మా. ఆ యొక్క పాపెట బిళ్ళ వెనక నుంచి అమ్మవారి సింధూరం యొక్క అరుణ వర్ణము, ఎరుపు వర్ణము ఈ ముత్యాల మధ్యలో నుంచి మన వైపుకు వస్తుంది చూడండి. ఆహా, ఎంత ఆనందంగా ఉంది. అట్లా పాపెట బిళ్ళ చూస్తూనే అటు ఇటుగా నాకు కనిపిస్తున్నాయేమో, మీకు కూడా కనిపిస్తుంది అమ్మవారి నీలి ముంగురులు, అమ్మవారి రింగులు రింగులు తిరిగినటువంటి కోమలమైనటువంటి నల్లటి నీలి రంగులో ఉన్నటువంటి అమ్మవారి చిరు వెంట్రుకలు అట్లా కదలాడుతున్నాయమ్మా. అట్లా ఆ వెంట్రుకల కింద అష్టమీ చంద్రుణ్ణి పోలి ఉన్నటువంటి చక్కటి అమ్మవారి నుదురు, పచ్చటి పసుపు అలంకరించబడ్డ నుదురు. ఆహా, అట్లా అంటుంటేనే ముక్కుకు బండారు కొమ్ము అంటే పసుపు కొమ్ముల వాసన వస్తుంది. ఆ యొక్క అమ్మవారి అష్టమి చంద్రుణ్ణి పోలి ఉన్న నుదుటిలో అమ్మవారి కనుబొమ్మల మధ్యలో ఎర్రటి గుండ్రటి తిలకము. అట్లా అంటుంటేనే ఎర్రటి రంగు నా నుదుటికి కూడా ఉన్నట్టు ఒక స్పర్శ అవుతుందమ్మా. ఆ ఎరుపు రంగు బొట్టుకి ఇరుపక్కల నల్లటి కనుబొమ్మలు. ఇక్కడి నుంచి మొదలుకుంటే ఆ బొట్టు యొక్క క్రింది భాగం నుంచి మొదలుకుంటే అమ్మవారి చెవుల వరకు పొడువాటి సన్నటి కనుబొమ్మలు నాకైతే కనిపిస్తున్నాయి, మీకు కూడా కనిపిస్తున్నాయి. దాని కింద చెవుల వరకు ఉన్నటువంటి విశాలమైన చేపల లాంటి అమ్మవారి కనులు, నల్ల కలువల లాంటి కనులమ్మ. అట్లా అంటుంటేనే అట్లా కనులు కనిపిస్తున్నాయి. ఆ యొక్క అమ్మవారి నల్ల కలువల లాంటి కనులల్లో తెల్లటి కనుగుడ్లమ్మ. అట్లా అంటుంటేనే తెలుపు రంగు కనిపిస్తుంది. ఆ తెల్లటి కనుగుడ్డు పైన అమ్మవారు కనుచూపులు అటు ఇటు తిప్పుతున్నప్పుడు మధ్యలో నల్లగుడ్డు మధ్యలో ఉన్నటువంటి తెల్లటి దృష్టి కాంతి అబ్బా మన వైపుకు చూసిందమ్మా. అట్లా అట్లా చూసింది, మన వైపుకు చూసింది. నా ఒళ్ళైతే జలధరిస్తుందమ్మా, మనందరినీ అమ్మ చూసింది. అట్లా చూస్తూ నెమ్మదిగా మళ్ళీ నుదుటి దగ్గరికి వెళ్దాము. అష్టమి చంద్రుని పోలి ఉన్న నుదురు, మధ్యలో కనుబొమ్మల మధ్యలో చక్కటి గుండ్రటి ఎర్రటి అమ్మవారి తిలకము, ఆ ఇరుపక్కల అమ్మవారి నలుపు రంగులో ఉన్న నీలి ముంగురులు, మెల్లగా ఆ మధ్యలో అమ్మవారి పాపెట బిళ్ళ, గుండ్రటి పాపెట బిళ్ళ, తెల్ల తెల్లటి వజ్రాలు మెరుస్తున్నాయమ్మా. ఆ పాపెట బిళ్ళ కింద చక్కటి ముత్యాలు కూడా వేళ్లాడుతున్నాయి. ఈ ముత్యాల సంధుల్లో కల్లి అమ్మవారి పాపెటలో మధ్యలో ఉన్నటువంటి సింధూరము కనిపిస్తుందమ్మా. చక్కటి నుదురు నుదుటి దర్శనము, కిరీటము, వజ్ర వైఢూర్యాలు, ఆ పైన నవరత్నాల యొక్క రేఖ, ఆ పక్కకు ఉన్నటువంటి తదియనాటి చంద్రరేఖ, ఆ పక్కన కిరీటం యొక్క పైన శీర్షము, అక్కడ ఉన్నటువంటి గొప్ప తేజస్సునిచ్చేటువంటి ఒక నీల నీలమణి, ఆ కింద అన్ని రంగుల మణులు. ఆహా, చక్కగా ఉందమ్మా, హాయిగా ఉందమ్మా. ఒక్కసారి మళ్ళీ మూడు సార్ల చల్లగా శ్వాస తీసుకుంటూ వదిలేయండి. ఒకసారి రెండు అరచేతులు రాచుకోండి గట్టిగా, చిన్న ఉష్ణము పుట్టేటట్టు రాచుకొని సున్నితంగా కళ్ళకు అద్దుకొని ఒక్కసారి ముఖానికి అంతా చెవులను ముట్టుకొని అద్దుకొని ప్రశాంతంగా చేతులు కిందికి దించి నెమ్మదిగా కళ్ళు తెరవండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత జయమ్మ. అమ్మ, ధ్యానంలో అందరూ వెళ్ళారా? దర్శనం అయ్యిందా? పచ్చటి నుదురు లేదా అమ్మవారి నల్లటి ముంగురులు ఏ ఒక్కటైనా అయ్యి ఉంటుంది కదమ్మా. అయిపోయి ఇక ఇప్పటి వరకు ఎన్ని కోట్ల జన్మలు ఎత్తితిమో అన్ని జన్మల దుష్ట సం దుష్ట కర్మల యొక్క చెడు ప్రభావాలు కష్టాలన్నీ కరిగిపోయినాయి. శ్రీమాత్రే నమః.
విశ్వపాలిని జగదాంబ మాతకి. ఇదే అమ్మ అమ్మవారిని ధ్యానించడము. అంతర్ముఖ సమారాధ్య. ధ్యానము చేస్తారో చెయ్యండి, లోపలికి వెళ్ళాలి. అమ్మవారి గురించి జ్ఞానము పొందుతారో పొందండి, లోపలికి వెళ్ళాలి. అమ్మవారి గురించినటువంటి శాస్త్ర పరిశోధన చేసి అమ్మవారి నామాలలో ఉన్నటువంటి జీవన నైతికతను, ఆధ్యాత్మిక రహస్యాలను తెలుసుకొని జ్ఞానకాండ ద్వారా లోపలికి వెళ్తారో వెళ్ళండి. ఏదైనా చెయ్యండి గాక లోపలికి వెళ్ళడమే, అంతర్ముఖ ప్రణయ ప్రయాణము చెయ్యడమే అమ్మవారి దగ్గరకు చేరడము. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అనేటువంటి అమ్మవారి నామాన్ని గురించి నేటి సత్సంగం జరుపుకున్న జరుపుకున్నామమ్మా. ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు గురువు గారికి, ఇంత ఓపికతో నా ప్రవచనము, నా వ్యాఖ్యానము వింటూ నన్ను ఉత్సాహపరిచినటువంటి మీ అందరిలో ఉన్న మీ అందరి అంతర్ముఖంలో సమారాధన గావించబడుతున్న అమ్మ పాదపద్మములకు నమస్తులు తెలుపుతూ సర్వే జనాః సుఖినో భవంతు. మీ శివప్రసాద శాస్త్రి.